Welcome back Prakasam Sisters Vlogs.
Hi everyone, ఈరోజు నేను స్వీట్ potato fry చేస్తున్నాను. మామూలుగా తెలిసిన వాళ్ళైతేనేమో వాటిని దెంచుగడ్డలు అంటారు. పల్లెటూరులో ఎక్కువ మా ఊర్లో అయితే దెంచుగడ్డలు అంటారు. మామూలుగా సిటీ వాళ్ళైతేనేమో స్వీట్ పొటాటో అంటారు. నేను ఈరోజు దాన్ని ఫ్రై చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి onions, green chilli, curry leaves కావాలి. ఇది నేను మసాలా కోసం పక్కన పెట్టుకున్నాను. ఇలా ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. దీన్ని ఈ పై పొట్టు తీసేసి కట్ చేసుకొని తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఆ ప్రాసెస్ ఎలాగో మీకు చూపిస్తాను. పొట్టు తీసుకున్నాక ఇలా ఇలా ఈ పీసెస్లో కట్ చేసుకోవాలి. ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకోవాలి మనం, అప్పుడు బాగుంటుంది డీప్ ఫ్రై అన్నది. మనం ఒక బాండి తీసుకున్నాను. దాని బాండిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయ్యాక హీట్ అయ్యాక మనం పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చాకే మనం బాగా మగ్గనివ్వాలి. మగ్గని అందులో కరివేపాకు, అలాగే గ్రీన్ చిల్లీ గ్రీన్ చిల్లీస్ ఇలా ఇలా అయితేనే బాగుంటుంది ఫ్రైకి. నాకు కరివేపాకు ఇష్టం కాబట్టి కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను. మీకు ఎంత అవసరమో అంతే వేసుకోండి. ఇలా కొద్దిసేపు వేగనివ్వాలి. చిన్న టిప్ ఏంటంటే ఆనియన్స్ త్వరగా వేగాలంటే మనం సా అదే ఉప్పు వేసుకోవాలి. ఫ్రై కాబట్టి నేను సాల్ట్ వేసుకుంటున్నాను. అదే పులుసుల్లో అయితే కల్లుప్పు వేసుకుంటాను ఎక్కువగా. ఇది కొంచెం లైట్ బేబీ పింక్ కలర్లో రావాలి ఈ ఆనియన్స్ అనేవి. తర్వాత మనం పసుపు వేసుకోవాలి కొంచెం. కోసం ధనియాలు చిన్నులపై వేసుకుంటాను. ఇగో ధనియాలు, వీటిని మెత్తగా దంచాక చిన్నులపై వేసుకోవాలి. ఇలా వేగాక మనం కొంచెం కారం వేసుకోవాలి. పచ్చివాసన లేకుండా ఉంటుంది ముందు వేసుకుంటే. ఇలా జస్ట్ ఒక్క నిమిషం అలా కారం పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. తర్వాత ఈ దెంచుగడ్డలు వేసుకోవాలి, అంటే స్వీట్ పొటాటోస్ వేసుకోవాలి. ఆ కారం పచ్చివాసన పోయే తర్వాత దాన్ని ఇలా కలుపుకోవాలి.
ఎక్కువగా గెంటితో కలబెట్టకూడదు దాన్ని. ఎక్కువ గంటితో కలబెట్టకుండా దీన్ని ఇలా తీసుకొని, ఎందుకంటే ముక్క చిదిరిద్దని ఇలా బాగా కలిసే వరకు ఇట్లా అనుకోవాలి. మరీ హెవీ మంట పెట్టుకుని జస్ట్ సిమ్ అంటారు కదా, అలా పెట్టుకొని కొంచెం మీడియంగా. నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను, ఎందుకంటే నాకు టేస్ట్ అనిపిస్తుంది ఎందుకో. ఉప్పు సరిపడినంత వేసుకోవాలి, నాకు సరిపోయినట్టు అనిపించలేదు, నేను కొంచెం వేసుకుంటున్నాను. ఏగాక ఏగినట్టే ఫ్రెండ్స్ దీంట్లో మనం కొంచెం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా చాలా టేస్టీగా ఉండిద్ది. డైరెక్ట్గా తినే వాళ్ళకి మసాలా అవసరం లేదు. దీన్ని మనం చపాతీ లేదా పరోటా, రైస్ అయినా బాగుండిద్ది. కొంచెం కొంచెం స్వీట్ అనిపిస్తుంది అంతే. స్పైసీగా స్వీట్గా చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది ఎక్కువగా అమ్మమ్మ కాలం ఆ టైంలో చేసేవాళ్ళు, ఇప్పుడు చాలా రేర్గా చేస్తున్నారు ఈ కర్రీని. చూడండి, నేను మంట కూడా పూర్తిగా తీసేసాను. జస్ట్ ఆ నిప్పులకి సెగకే అది ఇప్పుడు మనం మసాలా వేసాం కదా, దాన్ని పట్టించుకుండిద్ది. మూత పెట్టేయండి. అలా జస్ట్ వన్ మినిట్ వదిలేసిన తర్వాత ట్రై చూడండి. ఈ కర్రీ ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఎక్కువగా నాకు తెలిసి ఈ సీజనల్లో మాత్రమే వస్తాయి అనుకుంటున్నాను ఈ దుంపలు అనేవి. ఒకసారి కర్రీగా అలాగే స్వీట్ పొటాటో అయినా బాగుండిద్ది. పిల్లలు ఇలా స్పైసీగా తినే వాళ్ళకి ఇది ఇష్టము, కొంచెం తీయగా తినే వాళ్ళకి అలా ఇష్టము. ఇదిగో చూడండి, కర్రీ చాలా టేస్టీగా తయారైంది. దీన్ని చూడండి, ఇలా తయారైంది కర్రీ. దీన్ని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి మస్ట్ అండ్ షుడ్గా. Please like, share, comment and subscribe to my YouTube channel Prakasam sisters vlog అని. నెక్స్ట్ ఏ రెసిపీ చేయాలో కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.